మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను ఇంకొకటి కూడా అడుగుతా ఉన్నా ఈ మాదిరిగా ఈ మూడు సార్లు ఈ క్వాలిఫై అయిన ఈ నెయ్యి సప్లై చేసే సంస్థ కానీ ఈ క్వాలిఫై అయిన ఈ సంస్థలు ఎవరైతే ఉంటారో వాళ్ళు నేషనల్ అక్రెడిటేషన్ బోర్డ్స్ ఫర్ ల్యాబ్స్ నుంచి సర్టిఫై చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికెట్ తీసుకొని రావడమే కాకుండా ఆ తర్వాత ఇక్కడ టీటీడీలో మూడు శాంపుల్స్ తీసుకుని మూడు రిపోర్ట్స్ మళ్ళీ పాస్ అయితేనే ఇవి వాడకం లేక తీసుకొని వస్తారు మరి అలాంటప్పుడు ఈ కార్యక్రమం కూడా ఇదేదో కొత్తగా ఇప్పుడు జరిగేది కాదు ఈ ప్రొసీజర్ కూడా ఈ రకంగా మూడు శాంపుల్ తీసుకోవడము ఈ స ఈ రకంగా మూడు శాంపుల్స్ పాస్ అయితేనే దీన్ని వాడకంలోకి తీసుకొని రావడం ఇవన్నీ కూడా కొత్తగా ఇప్పుడు తీసుకొచ్చినవి కాదు ఇవన్నీ కూడా దశాబ్దాలుగా ఉన్నటివి ప్రక్రియ ప్రాసెస్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పద్నాలుగు నుంచి పదహైదు సార్లు పద్నాలుగు నుంచి పదహైదు సార్లు రిజెక్ట్ చేసినారు ఏ మాదిరిగా ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రిజెక్ట్ కూడా చేశారు ఈ మాదిరిగా మన హయాంలో వైఎస్ఆర్సిపి హయాంలో కూడా పద్దెనిమిది సార్లు ఇది ఇలా రిజెక్ట్ చేసిన ఎయిటీన్ టైమ్స్ తప్పేమీ కాదు ఇంకా సంతోషపడాల ఒక బ్రహ్మాండమైన ప్రాసెస్ ఉంది ఆ ప్రాసెస్ ఎంత గట్టిగా పనిచేస్తూ ఉంది అని అంటే ప్రతి ట్యాంకరు వచ్చిన తర్వాత మూడు సార్లు ఆ శాంపుల్స్ టెస్ట్ చేసి దాంట్లో ఉన్న పదార్థాలను మూడు సార్లు మూడు శాంపుల్స్ దాన్ని టెస్ట్ చేసి మూడు టెస్టులు పాస్ అవుతేనే దానికి యాక్సెప్ట్ చేస్తూ లోపలికి పంపించే కార్యక్రమం చేస్తారు అన్న ఒక మంచి రోబస్ట్ ప్రాక్టీస్ అనేది ఏదైతే ఉందో ఆ రోబస్ట్ ప్రాక్టీస్ను దాన్ని నువ్వు బ్రహ్మాండమైన ప్రాక్టీస్ ఉంది అని చెప్పి సంతోషపడాల్సింది పోయి గొప్పగా ప్రాక్టీస్ ఉందని చెప్పి ప్రపంచానికి చెప్పాల్సింది పోయి మనం చేస్తూ ఉన్న పని ఏమిటి అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం జరగంది జరగనట్టుగా చెప్తా ఉన్నాం ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి నాసిరకమైన పదార్థాలు వాడేశారని ఆనిమల్ ఫ్యాట్ గీకు బదులు కూడా వాడేశారని లడ్లు తయారైనాయని భక్తులు తినేశారని ఎంతటి దారుణమైన అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఈ మాదిరిగా నిజంగా ఆశ్చర్య కలిగించే విషయం ఇంకొకటి చెప్పాలి అసలు ఈ రిపోర్టు రిజెక్ట్ అయిన రిపోర్టు మొట్టమొదటిసారి జూలై పన్నెండో తారీఖున అంటే ఎవరు హయాంలో ఎవరు ముఖ్యమంత్రి జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు అంటే ఎవరు ముఖ్యమంత్రి ఎవరి హయాంలో ఇది చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్గా ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఆయన జూన్ నాలుగున ఎన్నికల్లో రిజల్ట్స్ అయినాయి జూలై పన్నెండు ఆయనే ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా శాంపుల్స్ జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు వచ్చిన ట్యాంకర్ ఒక ట్యాంకర్ తిరుపతికి ఆ టైంలో వస్తే ఈ నెయ్యి సప్లై చేసే ట్యాంకర్ వస్తే దాంట్లో శాంపుల్స్ తీసుకున్నారు ఈ శాంపుల్ను పదిహేడో తారీఖున సెవెంటీన్త్ సెవెంటీన్త్న అంటే వాళ్ళ టెస్టులన్నీ చేసి ఆ మూడు టెస్టులు అక్కడే వాళ్ళు చేస్తారు చేసిన ఆ టెస్టులు సరిగ్గా రాలేదు కాబట్టి ఆ శాంపుల్స్ను పదిహేడో తారీఖున ఎన్డిబికి పంపించినారు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు జూలై ఇరవై మూడున అవును రిజెక్ట్ అయింది నేను ఒకటే అడుగుతా ఉన్నా జూలై ఇరవై మూడో తారీఖు నుంచి రెండు నెలలు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు రెండు నెలల తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పరిపాలన మీద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు ప్రజలు సూపర్ సిక్స్ ఏమైంది సూపర్ సెవెన్ ఏమైంది అని చెప్పి ప్రజలు చంద్రబాబు నాయుడు నిలదీస్తూ ఉన్నప్పుడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు జులై ఇరవై మూడో తారీఖున ఇచ్చిన రిపోర్టును ఇప్పుడు బయటకు ఇప్పుడు తీసి ఆ రిపోర్టును ఒకర్రభాష్యం చేస్తూ ఆ రిపోర్ట్లో నుంచి ఈ మనిషి నోటికి వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా ఆ పద్దాలు ఆడడం మొదలుపెట్టాడు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఇంకోటి ఆశ్చర్యకరమైన విషయం కూడా చెప్పాలి ఆశ్చర్యకరమైన రిపోర్ట్ ఏంటంటే పోనీ రిపోర్ట్ ఏమిటని ఒకసారి చూద్దాం ఇది రిపోర్ట్ ఈ రిపోర్ట్ చూస్తే ఈ రిపోర్ట్లో కూడా ఏమని అనిపి ఏమని కనిపిస్తూ ఉంది ఇది ఎస్ వాల్యూ స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి ఉండాలి అయితే స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి కాకుండా ఇవి ఉన్నాయి అంటే డీవియేషన్ ఉంది ఆర్ ఫాలింగ్ అవుట్ ఆఫ్ ది రేంజ్ ఇఫ్ ఎనీ ఎస్ వాల్యూ ఫాల్స్ అవుట్ సైడ్ ది కరస్పాండింగ్ లిమిట్స్ శాంపుల్ టు కంటైన్ ఫారెన్ ఫ్యాట్ అని చెప్తా ఉన్నారు However, however, under the circumstances listed before, a false positive result can be obtained. And you what are the, what, are, what are those kind of circumstances? And you if the sample is obtained from bovine milk other than cow's milk. If the sample is obtained from cows which received an exceptionally high feeding of pure vegetable oils such as repressed oil, cotton or palm oil, etc. Exception or if sample is obtained from cows suffering from serious underfeeding Or if the sample is obtained from cheeses from cheese cheeses, or if the sample is extracted by using the Geber, using the Gerber, Weibull, Burntrop Bernt, or Skimid, Bonski rascal methods. Hey. ఎక్సెప్షన్స్ కూడా ఉంటాయి అని కూడా చెప్తా ఉండరు నేను చెప్పేది ఒకటే చెప్తా ఉన్నాను ఏదైనా కానీ ఒక రోబోస్ట్ ప్రక్రియ టీటీడీలో ఉంది అని చెప్పడానికి సంతోషపడాలి గర్వపడాలి టీడీ టీటీడీ అన్న దేవాలయం అన్నది టీటీడీలో తయారయ్యే లడ్డు అన్నది స్వామివారికి దగ్గర తయారయ్యే ఈ కార్యక్రమం అనేది ప్రసిద్ధి కాంచిన గొప్ప గొప్ప పరిణామం అని చెప్పి చెప్పాలి టీటీడీలో ప్రాక్టీస్ చేస్తూ ఉన్న ప్రాక్టీసెస్ ఎంత గొప్పవి అని చెప్పి ఇంకా మనం పొగుడుకోవాలి కానీ మనమేం చేస్తూ ఉన్నాము ఒక రోబోస్ట్ ప్రక్రియ ఉంటే ప్రతి వెహికల్ను సప్లై చేసే ప్రతి వెహికల్ వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని రావడమే కాకుండా టీటీడీ ఆ ప్రతి వెహికల్లో నుంచి మూడు శాంపుల్స్ తీసి ఆ శాంపుల్స్ పాస్ అవుతేనే నీకు లోపలికి పోయేదానికి పర్మిషన్ ఇస్తూ టీటీడీలో లడ్లు తయారు చేయడానికి ఉపయోగ చేయడానికి ఉపయోగపెట్టే పరిస్థితి ఉంది అని చెప్పి తెలిసినప్పుడు ఇంత గొప్ప ప్రాక్టీస్ ఉన్నప్పుడు ఇంత గొప్ప పరిస్థితి ఉన్నప్పుడు క్రెడిట్ తీసుకోవాల్సింది పోయి మనం ఏం చేస్తా ఉన్నాము అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం రెక్కలు కడుతూ ఇవన్నీ శాంపుల్స్ టె ఇవన్నీ టెస్టుల్లో ఫెయిల్ అయినా కూడా వాడేసినారు లడ్ల కింద తయారీ చేసేసినారు ప్రజలకై పం పం భక్తులకై పంచిపెట్టినారు భక్తులు అలాంటి లడ్లు తిన్నారు అనే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడిని అపవిత్రత చేస్తూ అపవిత్రత పాలు చేస్తూ అక్కడ తయారు చేసే ప్రక్రియను అభాస్పాలు చేస్తూ మన గుడిని మన వెంకటేశ్వర స్వామిని మనం తగ్గించుకుంటున్నాం ఇంతకన్నా దారు దారుణమైన ప మాట దారుణమైన పరిస్థితులు ఎప్పుడైనా రాష్ట్ర చరిత్రలు ఎక్కడైనా జరుగుతాయా ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచన చేయాలని చెప్పి నేను అడుగుతా చె ఉన్నా వీళ్ళు చెప్పే మరో దుష్ప్రచారం కర్ణాటక మిల్క్ ప్రొడ్యూసర్స్ ఫెడరేషన్ కేఎంఎఫ్కు ఉద్దేశపూర్వకంగానే ఆ కంపెనీ బ్రాండ్ నందినీకి నెయ్యి కాంట్రాక్ట్ ఇవ్వలేదని ఆరోపిస్తున్నారు ఆశ్చర్యకరమైనది టెండర్లు పిలుస్తారు ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ వరకు కేఎంఎఫ్కు చెందిన బ్రాండ్ ఎందుకు లేదని అడుగుతా ఉన్నారు లేదు కేఎంఐ బ్రాండు రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ వరకు అది ఎందుకు లేదు